నమస్తే, Bharat today Telugu news కి స్వాగతం. మూసీ జల కాలుష్యాన్ని నివారించే ప్రత్యామ్నాయంగా బస్వాపురం ప్రాజెక్టు నుండి గోదావరి జలాలు వడపర్తి కత్వలోకి తెచ్చి భువనగిరి పెద్ద చెరువును నింపి ఆ చెరువు ద్వారా అనాజీపురం చెరువులోకి నీళ్లు తెచ్చి ఈ ప్రాంతం రైతాంగానికి స్వచ్ఛమైన సాగునీరు అందించాలని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం సిపిఎం పోరుబాట కార్యక్రమంలో భాగంగా భువనగిరి మండలం అనాజీపురం గ్రామంలో సిపిఎం శాఖ ఆధ్వర్యంలో గ్రామంలోని ప్రజలే ఎదుర్కొంటున్న సమస్యలను అధ్యయనం చేసిన అనంతరం ఊరి మధ్యన ఉండి ప్రమాదాలకు గురవుతున్న కాలువను పూడ్చాలని నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గ్రామంలో పాలక మండలి లేకపోవడం వల్ల ఎక్కడికక్కడ గ్రామంలో చెత్త పేరుకుపోయిందని, అన్ని వార్డులలో వీధి లైట్లు కూడా రావడం లేదని ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవడానికి వెంటనే పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని సూచించారు. ఇంకా ఇండ్లు, ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు, పెన్షన్లు అర్హత కలిగిన వారందరికీ ఇవ్వాలన్నారు.
ఈరోజు సిపిఎం పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 5 నుంచి ఈ నెల 30 వరకు అన్ని గ్రామాల్లో ప్రజా సమస్యలను అధ్యయనం చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే భువనగిరి మండలంలోని అనాజిపురం గ్రామంలో ప్రజా సమస్యల్ని అధ్యయనం చేస్తూ సమస్యల పరిష్కారం కోసం పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా యాదాద్రి భువనగిరి జిల్లాలో అత్యంత కీలకమైన ప్రాజెక్టు బస్వాపురం ప్రాజెక్టు. బస్వాపురం ప్రాజెక్టు పూర్తయితే దాదాపు జిల్లాలోని మేజర్ భాగము ఒక 10-15 మండలాల్లో సాగు తాగునీరు సమస్య పరిష్కారం అవుతుంది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, రేపు 19 నాడు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉంది. ఈ బడ్జెట్ లో బస్వాపురం రిజర్వాయర్ కు కేవలం 500 కోట్ల రూపాయలు కేటాయిస్తే ప్రాజెక్టు మొత్తం కూడా పూర్తయి సాగునీరు సమస్య పరిష్కారం కావడానికి అవకాశం ఉందనేది సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. ఈ బడ్జెట్ లో 500 కోట్ల రూపాయలు కేటాయించాలని డిమాండ్ చేయడం జరుగుతా ఉంది. బస్వాపురం ప్రాజెక్టు నిండితే ప్రాజెక్టు ద్వారా వడపర్తి కత్వ ద్వారా వడపర్తి కత్వ నుంచి భువనగిరి పెద్ద చెరువు నిండితే భువనగిరి పెద్ద చెరువు నుంచి మన అనాజిపురము చెరువులతో పాటు అడ్డగూడూరు మండలం ధర్మారం దాకా ఈ నీళ్లు పోవడానికి అవకాశం ఉంది. అందుకని అత్యంత కీలకమైన ప్రాజెక్టు బస్వాపురం ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు వెంటనే పూర్తి చేయడానికి ప్రభుత్వము తగిన బాధ్యత తీసుకోవాలని ప్రధానంగా కోరడం జరుగుతా ఉంది. ఈ గ్రామంలో సిపిఎం పార్టీ పోరాట ఫలితంగా ఆ రోజు పునాది గాని కాలువ వచ్చింది.
కానీ ఆ రోజు మొత్తమే నీళ్లు లేనప్పుడు ఇక్కడ నీళ్ల కోసం ప్రయత్నం చేసినాం. గతంలో మూసీ జలాలు చాలా బాగుండేది, కానీ ఇవాళ మూసీ మురికి కూపంగా మారింది, మూసీ జల కాలుష్యంగా మారింది. మూసీ నీళ్లతో అనేక రకాలైన ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. చర్మ వ్యాధులు వస్తున్నాయి, క్యాన్సర్లు వస్తున్నాయి, అనేక రకాలైన జబ్బులు వస్తా ఉన్నాయి. మరి ఇలాంటి మురికి నీళ్లు వద్దు మాకు, ప్రత్యామ్నాయంగా గోదావరి నది జలాలు కావాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి ఎత్తిపోతలు అవసరం లేదు, దీనికి ఎలాంటి ఇబ్బందులు లేవు. కేవలం ప్రాజెక్టు పూర్తయితే నీళ్లు రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ నీళ్లను తీసుకురావడానికి స్థానిక శాసనసభ్యులు పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఇప్పటికే ఈ గ్రామంలో రైతులు చర్చిస్తా ఉన్నారు. అవకాశం లేని ఆలేరుకు నీళ్లు పోతా ఉంటే అవకాశం ఉన్న భువనగిరి నియోజకవర్గానికి నీళ్లు వస్తలేవనేది పెద్ద చర్చ జరుగుతా ఉంది. ఎమ్మెల్యే గారు బాధ్యత తీసుకొని ఈ చిన్న పనిని పూర్తి చేస్తే ఈ నియోజకవర్గము సస్యశ్యామలం కావడానికి అవకాశం ఉంది కాబట్టి వెంటనే ఆ బాధ్యత తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఇంకా రైతాంగాల సమస్యలు ఉన్నాయి, కూలీల సమస్యలున్నాయి, గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల సమస్య ఉన్నది, రేషన్ కార్డుల సమస్య ఉన్నది, పెన్షన్ల సమస్య ఉన్నది, సాగునీరు సమస్య ఉన్నది. ఇవాళ గ్రామ పంచాయతీల పాలన పూర్తయి సంవత్సరం పూర్తయిన ఎన్నికలు లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. పొలాలు పెద్ద ఎత్తున ఎండిపోతా ఉంటే ఆ పొలాలకు నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఎండిపోయిన పంట పొలాలకు ఎకరానికి 30,000 రూపాయలు ఇవ్వాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యల సాధన కోసం ఈ నెల 29 నాడు భువనగిరి తహసీల్దార్ కార్యాలయం ముందు మహాధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నాలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జయప్రదం చేయండి. 29 నాడు జరుగు మహాధర్నాను పరిష్కరించాలి ప్రజా సమస్యలను. మూసీ జలాలకు ప్రత్యామ్నాయంగా గోదావరి నది జలాలు జిందాబాద్, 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 జిందాబాద్.